హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాని. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. విజయనగరం జిల్లా జాడకొత్త వలస గ్రామానికి చెందిన సిద్ధు అనే యువకుడు తన దగ్గరలో ఉన్న కాలేజీకి వెళ్ళడం కోసం తన ఆలోచనలతో ఒక ఎలక్ట్రికల్ సైకిల్ అయితే తయారు చేశాడు. అది త్రీ అవర్స్ ఛార్జ్ పెడితే ఎయిటీ కిలోమీటర్స్ అయితే వస్తుందని చెప్పేసి ఆ యువకుడు దాన్ని తయారు చేయడం అయితే జరిగింది. ఇది వాట్సాప్ గ్రూపుల వాళ్ళ ద్వారా, సోషల్ మీడియా ద్వారా మన Deputy CM Pawan Kalyan గారికి తెలిసి సిద్ధు అనే యువకుడిని మన మంగళగిరి కార్యాలయానికి అయితే పిలిపించి ఆయనతో కాసేపు ముచ్చటించిన తర్వాత తనకు ఒక లక్ష రూపాయలు తన సొంత డబ్బులు, పవన్ కళ్యాణ్ గారికి సొంత డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. తన ఐడియాలజీకి నిజంగా పవన్ కళ్యాణ్ గారు మంత్రముగ్ధులు అయితే అయ్యారు. అలాగే తనకు తన తయారు చేసిన సైకిల్పై కార్యాలయం చుట్టూ, మంగళగిరి కార్యాలయం చుట్టూ ఒక టూ మినిట్స్ అయితే రైడ్ చేయడం అయితే జరిగింది. నిజంగా ఆ విద్యార్థి యొక్క తెలివితేటలకి పవన్ కళ్యాణ్ గారు చాలా ఆనందపడ్డారు. ఇలాంటి యువకులను ప్రోత్సహించడంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ముందుంటారు. Thank you.